సో ఇవాళ ఏంటంటే ఖుషికి ఒక next level surprise. So guys surprise వచ్చేస్తుంది అనమాట. వచ్చేసింది వచ్చేసింది. ఈ చేయకూడదు చెప్పు.
హర్ష.
అమ్మా
ఆకాశమే నువ్వని నీలి మేఘం నేనని నీలో
నార్మల్ నీకు ఎన్నిసార్లు ముట్టుకొని ఉంటే అంత కరెక్ట్ గుర్తుపడుతుంది.
లే
అన్న సెట్ చేయి అన్న, నేను వీళ్ళు చెప్తే ఎవరు చెప్పినా ఇంటలేను, నువ్వు చెప్తే ఇంటావు కదా అని చెప్పి నీ దగ్గర వచ్చింది కూర్చుంది, నువ్వు మాట్లాడిపిస్తున్నావు అన్న.
అవు కొట్లాట. ఇగో నేను ఇగో ఆమె నాకు చెప్పలేదు, నేనే కల్పిద్దామని చెప్పి ప్లాన్ చేసిన.
చూడురా
అయ్యో నీ ఇష్టం, మీరు మాట్లాడితే మాట్లాడరు, లేకపోతే లేదు.
జరుగు, నువ్వు ముట్టా, నీ ఫోన్ ముట్టినా ఈ రోజు అన్న నేను జరుగు మళ్ళా అన్న.
ఇగో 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 నీతు నీతు అంట.
అన్నా, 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 అన్నా,
కింద
అవన్నీ టాపిక్ కాదు. ఆమె ఒక రీల్ చేస్తానే నువ్వు అట్లా చేసినావు, ఆమె ఇప్పుడు ఏడుస్తుంది. నువ్వు మంచి మాట్లాడురు కలిసి ఉండుర్రి అంటే మళ్ళీ ఎందుకు అది చేస్తారు?
ఇంకోటి రాగానే నిన్ను కలుద్దామని చెప్పినా
ఏ బచ్చి వేసి నిజంగా చెప్తున్నా,
అన్నా.
చచ్చిపోతా, గట్టిన అనుకుని చచ్చిపోతా.
అరే
అరే
ఏం చేసినారా ఆయన? అరే
నువ్వు కూడా చచ్చిపోవాలన్నా నాతోని.
నేను కూడా
అరే అన్నా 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 నేను ఏం చేసినా అన్నా, నేను ఏం అన్నా.
వద్దు, అవసరం
So welcome back to Pareshan family.
So welcome back to Pareshan family. So guys ఫ్యామిలీలో నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది, బట్ ఇది చాలా ఇమోషనల్ పోతుంది అనమాట వీడియో.
అర్రే అర్రే
సో ఆగుర్రా, అరే ఆమెకే ఖుషి కావడం ఆమెనే సర్ప్రైజ్ ఆమెకే ఉందన్నమాట.
సర్ప్రైజ్ ఇస్తున్నామంటే ఏదో ఒకటి ఉండాలి కదా.
సో ఇవాళ ఏంటంటే ఖుషికి ఒక నెక్స్ట్ లెవెల్ సర్ప్రైజ్. చాలా రోజుల నుంచి ఒక బాధలో ఉండే, ఆ బాధకి ఫుల్ఫిల్ చేయడానికి ఆ సర్ప్రైజ్ అనేది ఇవాళ రాబోతుంది. ఒక
చూడు ముంగడ సర్ప్రైజ్
అదే అన్న ఏం అడుగుతలేదు సర్ప్రైజ్ అనగానే రబరబ కట్టుకుంది, రబరబ కట్టుకునేది అది కావాలి
సర్ప్రైజ్ అనగానే కట్టుకుంటుంది. అరే
సర్ప్రైజ్ అంటే
సర్ప్రైజ్.
మంచిగా కట్టరా, కనిపిస్తుంది మంచిగా.
చూడు
ఆగు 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 కొంచెం వదులు, ఆగు కనిపించద్దు.
సెట్ చేయి ముంగడ అనిపిద్ది అంటే
సో అది ఏంటంటే చాలా అది చేసి నేను అటు
అన్న సారీ
కొనుక్కో, చాలా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అనమాట.
అయ్యో కట్టుకో. చాలా ఎక్స్పెన్సివ్ అంటే ఆమెకి ఎంత ఇచ్చినా అంత నిజంగా. జల్దీ కట్టుకో
అన్నా.
ఇవన్నీ ఇవన్నీ చెప్పు, ఇవన్నీ
బాబు బాబు చూసి చూసి రెండు.
ఇవన్నీ తిప్పేయి,
అబద్ధం ఎందుకు చెప్పినావు?
జల్దీ జల్దీ కట్టుర్రా.
అయ్యా అరే అంత టైట్ కళ్ళు లోపలికి
అమ్మా నా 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 అరే
మళ్ళా అడ్డ కాదురా.
వెళ్ళిపోతాయి, కళ్ళు లోపలికి పోతాయి.
అరే నువ్వు సైకోగానే అవుతున్నాయిందిరా డే బై డే.
సో గైస్ ఇవాళ అయితే చాలా హ్యాపీ మూమెంట్ చూడాలా. ఈ మూమెంట్ లో ఈమె ఎమోషనల్ అవుతుందా ఏమైతుందా అనేది.
ఈ చెయ్యకూడదు చెప్పు, ఈ చెయ్యకూడదు, ఈ చెయ్యకూడదు.
ముస్లాంది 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 ముస్లాంది
ఎవరిది చేయకూడదు చెప్పు. ఏ పట్టుకో, తిప్పు.
అన్నా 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 అన్నా
So guys next level surprise అనమాట ఇది.
సడన్ సప్పాయి.
సో ఎందుకంటే ఈ ఈ సర్ప్రైజ్ మూమెంట్ కి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఈమెకి ఇస్తున్నాం అనమాట.
అసలు ఎవరికి అని గిఫ్ట్ ఈమెకి ఇస్తున్నాం. ఇక మా ఛానల్ ఒక చాలా వార్త అన్నమాట అది.
సో అర్థం చేసుకోరి. సో మంచి సర్ప్రైజ్ అనమాట. ఈ సర్ప్రైజ్ మీరు చూస్తే షాక్ అవుతారు.
మంచి గిఫ్ట్ ఉంది, లోపలికి వెళ్తే ఏ మంచి
అన్నా అన్నా
సర్ప్రైజ్
మేము పోతున్నాం మా ఎంబడే రాను.
మెల్ల చేయబట్టుకుని కూర్చున్నావు కడప జరుగు.
దా జల్దీరా
కట్టప్ప నువ్వా అమ్మా? అన్నా అన్నా
దా.
మంచిగా ఉంది, నడు నడు
అన్నా అన్నా
అరే నడు, సర్ప్రైజ్ అంటే
నడు అంటే
అరే అన్నా
దా నడు, పో ముందడు పో, ముందడు పో.
ముంగట నడువు, మేము ఉన్నాం కదా, ముందుకు నడువు అంటే
అరే ముందడు పో అంటే రైట్ right.
నడు నడు ముందుకు నడు.
అన్న
So guys surprise వచ్చేస్తుంది అనమాట. వచ్చేసింది వచ్చేసింది.
ఇచ్చేయండి ఇచ్చేయండి.
తీయాలా అన్న?
ఏయ్ ఆగు, ఆనందం ఉంది దబ్బడబ్బ తీయాలంట.
ఇప్పుడే కాదు. అరే
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట.
అగో నా అట్లా చేయొద్దు రా, వద్దు కాదు, మంచి మంచిగా ఉండదు.
అరే అరే అంతా సర్ప్రైజ్
అరే అట్లా చేయొద్దు, ఆమె ఏడుస్తుంది అట్లా అట్లా చేయొద్దు. నాకు చెయ్యి చెయ్యి నొప్పి ఉంది, చెయ్యి నొప్పి ఉంది.
చెయ్యి నొచ్చింది, చెయ్యి ప్లీజ్ అన్న, వద్దన్నా నాకు అన్న, ఏందన్నా అన్న అక్కడ
వద్దు వద్దు, నా మాట విను, వద్దు వద్దు కాదు, మంచిగా ఉండదు, మంచిగా ఉండదు.
నడు
ఆడున్నా అదే టార్చరు, ఫోన్లు చేపించి అనిల్ ఫోన్ చేసి టార్చర్లు.
ఎవరు ఫోన్లు గిన్లు ఎందుకురా? సరే పో మాట్లాడు, గలీజ్ ఉంటుంది నా వల్ల కొట్లాడుకున్నట్టు.
ఏం మాట్లాడు, నీ వల్ల
అరే గలీజ్
నీ వల్లనే లల్లి
కొట్లాడినా
అన్నారు నాకు, వాళ్ళు చేయమంటే నేను చేసిన.
మొన్న దండలు గిండలు వేసుకొని అది ఎట్లా చేసిందన్న మరి
దండలు ఈయనే వేసుకోమన్నాడు.
అంటే నేను యాక్ట్ చేసిన. ఏం దండలు? అరే యాక్ట్ చేయమంటే యాక్ట్ చేసినావా?
కాదన్న ఒక్క నిమిషం అన్న, ఆ దండ నువ్వు వేసుకోమంటావు అన్న, నువ్వు తిరుగుమంటావు, వేరంతా తిరిగేస్తావు, అంతగానో ఉండాలి కదా అన్న.
సరే సరే అరే
ఈయనకైనా ఉండాలి కదా, తిరగమనొచ్చా మరి అట్లా?
కాదురా
నా మీద
నేను ఉన్నప్పుడు ఒక లెక్క.
ఏం లేదు. ఇక ఇక రండి, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ సర్ప్రైజ్ కాబోతుంది. ఇక ఇది ఎవరు చెప్పు, ఇది చెప్పినావు అనుకో నిజంగా అంటున్నా. ఇది ఇది దా అయ్యో ఈ చేయి పట్టు, ఈ చేయి ఎవరిది చెప్పు, చెప్పాలా ఏదో ఒకటి మాట్లాడు. ఎవరిది చేయి చెప్పు, చెప్పు చేయి ఎవరిది చెప్పు.
కట్టప్ప.
అయ్యా
ముసలాడు ముసలాడు చేయి ముదిరిపోయింది కదా,
అయ్యో అయ్యో చేయబట్టు రీ,
ఏమన్నా
చేయబట్టు, ఆగు ఆగు. ఆ చెప్పు చెప్పు జల్దీ జల్దీ ఏదో ఒకటి మాట్లాడు.
ఏమన్నా
అయ్యో ఈ చేయబట్టు, ఆ ఈ చేయి ఎవరిది చెప్పు.
హర్ష.
అమ్మా
ఆకాశమే నువ్వని నీలి మేఘం నేనని నీలో
ఎంతగానో ముట్టుకుంటే అంత అంత ఈజీగా గుర్తుపడతారు.
నువ్వు కాజల్ మగ అనుకుంటురా?
అన్నా ఇది
ఇదేడు కాదు
పిరిసెలల్లో అంటాడేమన్నా
నీ చేయి పట్టుకొని కరెక్ట్ చెప్పినందుకన్నా మాట్లాడాలి.
అట్లా. అయ్యో ఆమె షాక్ అవుతుంది. అరే దగ్గర నుంచి తీర్రా.
అన్నా నేను కూడా షాక్ అయినా దండలు గిండలు అన్ని షాక్ అయ్యొచ్చిన అన్నా.
షాక్ కాదు నువ్వు, అది నార్మల్, నీకు ఎన్నిసార్లు ముట్టుకుని ఉంటే అంత కరెక్ట్ గుర్తుపడుతుంది.
అరే
కరెక్టే.
ఏ ముట్టుకోలేదా ఏంది పో
ఓ చెయ్యి
ఎట్లా అయిపోయింది మా పేరు?
ఏడుస్తుంది పాపం. అరే
ఎందుకే అన్నా నేను ఎట్లా చేస్తుంది తెలుసా, ఏదో సావు చచ్చిపోయినట్టు.
ఏడుస్తున్నా
మొన్న కూడా ఫోన్లు చేసి ఏదో నేను రేపు చచ్చిపోతున్నా అంటే ఈరోజు ఎట్లా చేస్తారు అట్లా చేసింది అన్న.
అట్లా ఇదిగో కొట్లాట నా వల్ల అయింది, కలిసిపోవాలి అంతే. నేను నెక్స్ట్ డే మీరు ఏమైనా కొట్లాడుకుంటే నాకు ఆప్షన్ లేదు, అవన్నీ కాదు.
మొన్న దాంట్లోనే వీళ్ళు అంటున్నారు దండాలు ఏదో చేసారు.
అరే అది వీడియో వీడియో లాగా తీసుకోవాలా నువ్వు?
అరే వీడు అని చెప్పిండు కదా ఆల్రెడీ ముందే అన్న.
అట్లా అంటే నువ్వు కూడా ఏం చేయలే తమ్ముడు, చేసావు చాలా చాలా చేసావు.
ఏం చెప్పు.
చేయి నొప్పి ఉంది, చేయి నొప్పి ఉంది.
చెయ్యి చెయ్యి వస్తుంది చెయ్యి
చెయ్యి నొప్పి ఉంది, కాళ్ళు లేపి నువ్వే
అయ్యో నేను చెప్తున్నా ఇప్పుడు నా వల్ల కొట్లాట అయింది, ఎందుకు కొట్లాట? అరే ఈరోజు చూడు నా వల్ల కొట్లాట అయింది, కలుసుకోవాలా అంతే.
అన్న నీ వలన ఏందన్నా?
ఈ మాట్లాడుకోరి కథ మీడికి అయిపోతుంది.
ఏ
నెక్స్ట్ డే మీరు కొట్లాడుకున్నా నాకు అవసరం లేదు, నా వీడియోలో మీరు మాట్లాడుకోవాలా.
అన్నా నేను
కలుసురు
ఎందుకంటే అయ్యో ఈ సాటిజర్ నువ్వు ఇంకొకసారి
అన్నా
ఇట్రా.
ఏందిరా
ఈ ముసలోనికి ఏం చెప్పవా మరి?
చేయను చేయను అన్నప్పుడు అన్నా
సరే వయసు ఏమన్నా మరి?
నా వల్ల కొట్టాడే నర్సబాయ్ సారీ అంతే. కాలు కల్లా
కాలు మొక్కు మొక్కు కాలు మొక్కు
అరే నా
దా
ఏ నాది
కాలు మొక్కు.
అది కాదు, నేను ఆమె కాలు మొక్క అన్నా
వద్దు, నాది వద్దు, అసలు
ఇగో మీరు మధ్యలో
అది
నాది మొత్తం
వస్తుంది.
కాదన్నా, ఎందుకన్నా ఇదంతా ఇప్పుడు అన్నా?
ఎందుకని కాదు మాట్లాడుకో. ఇగో మంచిగా ఉండదు నా వల్ల కొట్లాట అయితే అంటున్నా.
అన్నం సెట్ చేసుకొని వచ్చినావు ఇప్పుడు మెల్లగా నా దగ్గరికి
పగలే నా వైపుకి నడిచే కలవా.
లే
మెల్లగా అన్నం సెట్ చేసి అన్నా నేను వీళ్ళు చెప్తే ఎవరు చెప్పినా ఇంటలేను, నువ్వు చెప్తే వింటావు కదా అని చెప్పి నీ దగ్గర వచ్చింది కూర్చుంది, నువ్వు మాట్లాడిపిస్తున్నావు అన్నా.
అవువా కొట్లాట. ఇగో నేను ఇగో ఆమె నాకు చెప్పలేదు, నేనే కల్పిద్దామని చెప్పి ప్లాన్ చేసిన.
చూడుగా
అయ్యో నీ ఇష్టం, మీరు మాట్లాడితే మాట్లాడు, లేకపోతే లేదు.
వెళ్ళిపోయాను అంతే.
ఆ మాట్లాడుతుంటేనే టీంలో రావాలా, లేకపోతే అవసరం లేదు.
సరే అన్న సరే అన్న వెళ్ళిపోమంటుండు.
అవన్నీ కాదు, నువ్వు మాట్లాడతావా మాట్లాడవా? మాట్లాడతావా మాట్లాడవా?
వెళ్ళిపోమంటుంది ఆమె కాదు, నీకు వెళ్ళిపోమంటున్నా నేను.
ఆమె యాక్టింగ్ యాక్టింగ్ చేసింది అది. ఇగో చూడు చూడే, ఇగో ఈ సాడిస్ట్ నువ్వు కనిపిస్తున్నావు. ఆమె కాదు.
నేనా నేనా
అవును మరి.
ఆమె మంచి బా- సరే నీ- ఆమె మంచి.
అన్నా.
నీ ఫోన్ the, నీ ఫోన్ the,
ఏంది?
తీ.
నీ ఫోన్ the, నీ ఫోన్ the.
తీ. ఆగో ఆగో వేరు.
లే కొత్త ఏమైనా వచ్చి రాయింది. ఫోన్ the, phone the, phone the. ఏం కాదు, ఫోన్ the, phone the. Phone check చేయి, ఫోన్ చెక్ చేయి, ఫోన్ చెక్ చేయి. ఆ, ఇప్పుడు ఆగు.
ఫోన్ ఈడుంది.
ఈ రెడ్మీ కాదు.
రెడ్మీ కాదు, ఆ, ఐఫోన్ the.
ఆ, రెండు రెండు ఫోన్.
ఆగన్నా, మీరు పట్టుకోరు పట్టుకోరు. నువ్వు నీకెందుకు?
నీ ఆమెకి ఎందుకు కాదు.
ఆ, మళ్ళా
ఫోన్ the,
మేమే అవుతాం.
ఫోన్ the.
ఏ ఖుషి, నా ఫోన్ తీసుకొని పో అటు సైడ్ పో.
ఫోన్ the ఒకసారి ద. ఒకసారి ఫోన్ తీయన్నా నేను ఫోన్ the.
అన్న వాట్సాప్ చేస్తే తినలేదు అనుకుంటా అన్న.
లేదు, అరే
ఒకసారి తీ, ఫోన్ the.
కథ.
ఒకసారి తీ. ఒకసారి తీ.
కథ. సంసారం మొత్తం ఉంటుంది ఇప్పుడు.
మొత్తం బయట పడ్డది.
అగో, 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 అగో. ఉయ్యా. నీకు చెప్పి నేను ఉన్నానా?
నంబర్ the.
అన్నా నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడతా
ఒకసారి తీ, నంబర్ the.
వాట్సాప్ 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 అన్న వాట్సాప్ అన్న వాట్సాప్ ఏడుందన్న వాట్సాప్.
వాట్సాప్ తీస్తాను.
వాట్సాప్ క్లియర్ చాట్ అయిపోయింది.
వాట్సాప్ లాక్ ఉంది, లాక్ the, lock the.
అన్న,
ఆ, అన్న కాదు, లాక్ the.
Tool కొట్టు అన్న, టూల్ కొట్టు కథ మంచి.
ఆ, రా, రా, ఇక్కడ నువ్వే చూపిరా, నేను చూపి.
ఒక్క నిమిషం.
ఆగు, ఆగు, ఆగు. నువ్వే చూపిరా, నువ్వే చూపి. ఆడ ఆడ చూపించాయి, ఆడ చూపించాయి.
గైస్
ఎందుకు వేరేళ్ళతో చార్జ్
లవ్ you అంట.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధ
అరే బబ్బు, అరే ఇంగో, అరే పుల్లలు పెట్టేసు, బబ్బు. ఇంగో, అన్న, చైన్ నొప్పి అన్న. అరే బబ్బు, బబ్బు, ఇంగో.
భావన.
ఏయ్, ఆగు, ఆగు. నువ్వెవరు ఎందుకు నా-
చేస్తే నువ్వు అడుగుతున్నావు, ఇప్పుడు నేను అడుగుతా. ఆగు. మెసేజ్లు చెప్పిరా, మెసేజ్లు చూపి.
Bhavana, glad to meet you.
ఆ, glad.
Glad to meet you.
ఏందన్నా ఇది?
ఏంది?
అన్న ఫ్రెండ్స్ ఉండొద్దా అన్న? ఫ్రెండ్స్
మళ్ళీ అనిల్ ఫ్రెండ్ కాదా? అనిల్
కాదా? రీల్ చేయలే మన అతని.
ఫ్రెండ్ గా నా అన్న పిలుస్తాను అయినా కుళ్ళు.
అది కట్ చేసేది, అది కట్ చేసేది.
మజాక్ మజాక్ సీరియస్
మళ్ళీ ఏందన్నా ప్రతి దానికి ఊరికనే.
వానిష్ మూడ్లు వేసుకున్నా నేను.
ఆ, ఖతం.
లేవు. తోలాడుతూనే దొరుకుతలేవు.
అన్న, అన్న.
అందరూ వానిష్
అరే అన్న, అన్న, అరే అన్న, వద్దన్న.
నా, నా, డేంజర్ ఉన్నాయి చాట్లు.
ఏముందన్నా?
చూపి.
చూపిస్తా.
నువ్వు చూసే కాదు.
ఏయ్, జరుగు, నువ్వు ముట్టా, నీ ఫోన్ ముట్టినా ఈ రోజు?
ఇగో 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 నీతు నీతు అంట.
కింద జాయ్, కింద జాయ్, కింద
చిన్నప్పటి నుంచి
నీతో అంటే కింద జాయ్ పంపించింది. కింద జాయ్.
చిన్నప్పుడు ఫ్రెండ్ అంటే వాళ్ళు వీడియోలో ఫ్రెండ్.
కాదు, ఇంట్లో నుంచి
నీతు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, అన్నా, ప్లీజ్.
నీతు.
అన్నా, అన్నా.
హాయ్ అంట. హాయ్.
అన్నా ఒక్క నిమిషం చెప్పండి అన్నా.
రోజు మార్చాలి రా చేతి గాజులు, మళ్ళీ మూలాలి రా సన్న జాజులు. నిన్ను చూస్తే
చెయ్యి, చెయ్యి, చెయ్యి వదిలే.
నేను మైక్
ఆగు, ఆగు, చాలా
అన్నా, ప్లీజ్ అన్నా, ఒక్క నిమిషం అన్నా. అన్నా వద్దన్నా, ప్లీజ్ అన్నా, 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 నేను నీతో మాట్లాడాలా? ఏ, చెప్పు, మాట్లాడాలా? వద్దు.
ఆగు, ఆగు, ఆగు. నేను ఒక్కటి సో గాయ్ ఆగు, ఆగు, ఆగు. నేను సరే, నేను ఆగు.
పైన పైన మాట్లాడు.
రిజర్వేషన్ చూసాం ఏముంది ఇద్దరిది.
పైన పైన మాట్లాడు, పైన పైన మాట్లాడు, పైన పైన ఖతం, సామాన్ పట్టుకుంటే గాలి వెళ్తుంది, గాలి వెళ్తుంది.
వద్దన్నా, ప్లీజ్ అన్నా.
ఏంది చాలా ఫేమస్ అయినావు.
ఆ,
ఆ, ఆవ్, ఏదో అట్లా యూట్యూబ్ చేస్తూ
అన్నా వాళ్ళ వేరే ఉంటాయి అన్నా.
కింద జాయ్ పంపించింది.
అన్నా, ఓ, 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 ఏంది ఇదంతా అన్నా?
ఆ, ఫే- ఫేమస్ ఫేమస్ అయిన తర్వాత చాలా బిజీ కాదు, పొగరా పొగరు వచ్చింది లే అంటే
Busy అయిపోయినావు.
అన్నా.
మీ అంతనా అంట.
అన్నా, ఒక్క నిమిషం, అన్నా, నేను చెప్తాను, ఒక్క నిమిషం, నేను చెప్తా.
కా- కాలేజ్ డేస్ లా నాకు ఎట్లా చేసినావు అంటే ఇప్పుడు మెసేజ్ చేసినా కదా అంటే ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అన్న.
ఆ, చెయ్యన్నా.
నాకు ఇంట్రెస్ట్ లేదు అంట.
ఒక్క అన్నా, అన్నా, ఇంకో
సరేలే హర్ష, అయిపోయేది ఏదో అయిపోయింది. ఆ, ఇప్పుడు క్యాజువల్ గా ఆ, మా చాట్ చేద్దాంలే అంటే నీకు కొత్త బాయ్ ఫ్రెండ్ దొరికిండుగా అంటే అంత ఏం లేదులే.
అన్నా ప్లీజ్ అన్న, అన్నా నా ఫ్రెండ్స్ అన్నా నువ్వు అన్నా. అన్నా, అన్నా ఫ్రెండ్స్ అన్నా నువ్వు అన్నా.
నే- నేను నీకు-
అరే, ఏందన్నా ఇది అన్నా, చెప్పనా నువ్వు అన్నా?
ఏందిరా, ఏ నేను నీకు
అన్నా
నేనుండగా ఇంకో నువ్వు నాకు ఆ, నువ్వు ఉండంగా నాకు ఇంకోరు దొరుకుతారంట.
నీటిలో నా నీడ చూస్తుంటే ఈ వేళ నీ బొమ్మలా ఉన్నదే.
అన్నా ఒక్క నిమిషం అన్నా, ఆగు, ఆగు, నేను మీతో మాట్లాడతా అన్నా ఒక్కసారి.
సరే ఇప్పుడు ఏమైంది?
అన్నా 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 అన్ని చదవద్దన్నా అట్లా అన్నా.
ఆ, లేదు లేదు సరే ఇప్పుడు ఏమైంది అంటే
ఏందన్నా ఇది అన్నా టార్చర్ నీ.
ఏం లేదు లే.
ఉండని
సరే ఓకే బాయ్ బాయ్ అంటుంది.
ఈమె వల్లనే.
ఆ నీతుది ఎవరు పాతది తీసి చెప్పు.
ఫ్రెండ్స్ లేకపోతే ఏంటి చెప్పేసి.
ఇప్పుడు నువ్వు చెప్పు ఓవరు.
ఒకటి ఒక్కసారి, ఒక్కసారి.
ఓవర్ ఇప్పుడు చెప్పు ఆ, వదిలే వదిలే.
నన్ను లాక్ చేసేసారు మాట్లాడిస్తారు. వదిలే అన్న ఆగు.
ఆన్సర్
నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్.
ఆ, చిన్నప్పటి నుంచి ఎందుకు ఫ్రెండ్?
ఫ్రెండ్ అన్న.
మళ్ళీ ఈయన కూడా ఫ్రెండే కదా, ఈమె కూడా ఫ్రెండ్.
నేను- నేను చెట్టు చెట్టు వేసుకోమని
ఒక్క నిమిషం అన్న, ఇంకో నేను మాట్లాడతాను.
స్వీటీ స్వీటీ ఎవరు?
ఆ, కదా.
అన్న ఫ్రెండ్స్ ఉండరా అన్న?
అంతమంది అమ్మాయిలు ఉంటారా ఫ్రెండ్స్ నీకు?
ఆ?
ఎంతమంది?
అమ్మా! అన్న, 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 దొరికింది.
అది కావాలి, అది కావాలి.
అయిపోయి.
అన్న, ప్లీజ్ అన్న, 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 ప్లీజ్ అన్న, అన్న.
ఏ, ఆగు. అయ్యో ఏయ్.
నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్ వాడి చూపుల్లో ఉంది.
మంచి చెప్తున్నా దా. అన్న వీడియో పెట్టే వీడియో పెట్టే అన్న వీడియో పెట్టేసి ఆయన ఇంటర్ వీడియో పెట్టేసా. హర్షభాయ్ వీడియో పెట్టేస్తాం వీడియో దా అన్న వీడియో పెట్టేసానా
అరే అయ్యో
అన్న వీడియో పెట్టేద్దాం అన్న.
అగో ఏడుస్తుంది. అరే అయ్యో ఏడుస్తుంది. దొరికింది. ఫోన్ గుంజుకో, ఫోన్ గుంజుకో. ఇగో ఏడుస్తుంది. అగో ఖుషి ఏడుస్తుంది. మొత్తం నీ వల్లనే అయింది నాకు.
నాకు సంబంధమే లేదన్నా. మళ్ళీ మళ్ళీ ఏడుస్తున్నానా ఈమె?
ఏం సంబంధం లేదు ఖుషి? ఏయ్
అరే ఫ్రెండ్స్ ఉంటారు ఖుషి.
They bye ఉడ్డా ఉట్టిగా
ఉట్టిగా imran ఉట్టిగా
ఖుషి
Harsha అయ్యో పద్ధతి కాదు.
చదివిండు, అది నిజమేం కాదు.
ఇగో ఏడుస్తుంది, ఏడుస్తుంది ఆమె. అవన్నీ టాపిక్ కాదు. ఆమె ఒక రీల్ చేస్తానే నువ్వు అట్లా చేసినావు. ఆమె ఇప్పుడు ఏడుస్తుంది. నువ్వు మంచి మాట్లాడురు కలిసి ఉండుర్రి అంటే మళ్ళీ ఎందుకు అది చేస్తారు?
ఏ పట్టు
ఎందుకో ఏమిటో ఎంతమందిలో
అన్నా ఇంకో బతిని మారినప్పుడు ఇట్లా చేద్దాం.
మళ్ళా మాట్లాడుకోర్రి మాట్లాడుకోర్రి.
నువ్వు ఎన్ని రోజులు సతాయిస్తావు?
నువ్వు ఇప్పుడు నీ చాటింగ్ దొరకలేదా ఏంది? ఇప్పుడు నువ్వు చెప్పు.
కాదు ఇంకో వాళ్ళు ఖాళీ పుల్లలు అవన్నీ ఒకసారి ఇంకో ఇటు ఇట్రా.
ఇక్కడ పుల్లలు ఇదే పుల్లలు పెట్టమంటావా అన్న? మన
నమ్ముతావా చెయ్యి, నమ్ముతావా లేదా?
మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? సరే ఆ చాటింగ్ గురించి చెప్పు. ఇప్పుడు నాకు చాటింగ్ గురించి తెలియాలా?
నన్ను
ఒక మనిషిని చేసి చెప్తున్నావు.
చాటింగ్
నమ్ముతావా లేదా? నమ్ముతావా అనా
అట్లా నమ్ముడు కాదు. నువ్వు ఇగ్నోర్ ఎందుకు చేసినావు ఇప్పుడు చెప్పు. నీతనా ఏందిరా?
నీతు నీతు గురించి కాదన్నా,
నీతు గురించి చేసినావా? ఆమె ఏంది మళ్ళా పాతల మీద ఏంది అది చెప్పు.
నువ్వు ఎన్ని ఎన్ని తమాషాలు
ఇట్టి తమాషాలు
ఫ్రెండ్స్ మేము
చేయొచ్చు, ఆమె ఆమె రీల్ చేస్తే తప్పు.
ఎందుకు చేసినావు?
ఫ్రెండ్స్ మేము అన్నా ఫ్రెండ్స్ అన్న అంత అంత క్లోజ్ ఫ్రెండ్.
ఎవరు? అట్లా ఎట్లా వీళ్ళు ఫ్రెండ్స్ కాదా? మళ్ళా వీళ్ళు ఫ్రెండ్స్ కాదా?
ఏ రోజు రీల్ చేస్తానా నేను?
కథం అయిపోయింది. ఇగో ఖుషి నువ్వు మాట్లాడినావు అనుకో ఇక కథం.
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందే.
అన్నా
నాకే ఏడుపు వస్తుంది.
ఏమో తెలియని వాళ్ళతో రీల్ మాట్లాడితే తప్పలేదు కానీ తెలిసిన వాళ్ళతో రీల్ చేస్తే తప్ప.
తెలియని నా నేను ఇంతున్నప్పుడు తెలుసా మనకు?
అంత కూడా పుట్టినావా?
ఆగు కదా అయిపోయా.
అప్పటికెళ్ళే కథలా ఇవి?
ఎక్కిస్తుర్రు నేను చెప్పేదాను.
ఎక్కిస్తురు కాదు.
ఇప్పుడు కూడా ఇంతలో
నేను ఇట్లా ఇట్లా మనం
ఇప్పుడు కూడా ఇంతే ఉన్నావుగా, ఇప్పుడు కూడా ఇంతే
ఇప్పుడు కూడా ఇంతలో.
ఖుషి నువ్వు ఎరగకు.
ఉన్నావు. ఇగో ఇగో చూసినా ఒక అమ్మాయి చాటింగ్ వల్ల దొరికిపోయి ఇగో ఇప్పుడు పాపం చూడు.
ఇంకో వాళ్ళు పుల్లలు పెడతారు.
ఆమె ఆమె చూడు పాపం ఏడుస్తూ
కళ్ళతో చూసిందా ఆమె?
నిన్నే కలిసి నీతోనే మాట్లాడదామని
పొద్దున నిన్న ఎందుకు రాలే? నిన్న ఏడపోయినావు?
పోరన్నా బయటికి అన్నా.
ఆగో ఏడపోయినావు?
బయటికి కొడుతావు వీళ్ళు
ఒక్క ఫోన్ కూడా ఎత్తినావా?
ఓరు
ఒక్క ఫోన్ అయినా ఎత్తినావా సిగ్గు లేకుండా?
అరే
కానీ ఆన్లైన్ ఉన్నావు, స్టోరీలు
నా ఫోన్
నీకు
పెడుతున్నావు, అన్ని చేస్తున్నావు.
లేపలేదు. నీ ఫోన్ లేపిండా?
ఎక్కిస్తుర్రు అర్థమవుతుందా?
లేపిండా నీ ఫోన్?
ఎక్కిస్తుర్రు
అన్న ఫోన్ కూడా లేపలే.
నువ్వు గేమ్ నువ్వు గేమ్ కి పోయినప్పటి నుంచి నేను చూసిన రోజు ఏడుస్తుంది తెలుసా, మస్తు బాధ అనిపించింది నాకు.
ఎక్కిస్తుర్రు ఎందుకు ఏడుస్తుమ్మా?
అమ్మా.
ఏమో
నేను మాట్లాడినా అనిల్ రీల్ చేయరా,
అన్నా అన్నా అన్నా
దా, దా, పట్టుకో పట్టుకో ఆగు.
మీరు రీల్ చేయరు, మీరు రీల్ చేయరు, పట్టుకో, రీల్ చేయరు, ఏయ్ రీల్ చేయరు,
ఇప్పుడు నేను
అన్న ఒక నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, అన్న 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 ప్లీజ్ అన్న, అన్న
రీల్ చేయరు. పాట పెట్టు శ్యామ్, నువ్వు ఒక పాట పెట్టు, ఒక పాట పెట్టు. ఏయ్ వద్దు, ఇప్పుడు నేను కలవనియా, వద్దు నేను కలవనియా, పట్టుకోరా. అరే ఏయ్
అన్న ఒక్కసారి
నాకు
పట్టుకో, రీల్ చేయి.
అన్న ఒక్క నిమిషం మాట్లాడినా అన్న, ఒక్క నిమిషం మాట్లాడినా,
బుజ్జి తల్లి సాంగ్
లేదా ఏయ్
ఒక్క నిమిషం. ఇంకో ఇంకో
ఉప్పనా ఉప్పనా
ఒక అమ్మాయి ఒక తప్పు పట్టుకొని ఇంత చేసినావా?
ఉప్పెన
బయటోడా నువ్వు? బయట అమ్మాయిలతో మాట్లాడుతున్నావు, కాలేజ్ కాలేజ్ అమ్మాయితో మాట్లాడుతున్నావు.
బయట కదన్నా మన ఇంకో ఒకటి నేను చెప్తున్నా
పట్టుకో.
నాకు బుజ్జి నాకు బుజ్జి నాకు బుజ్జి తల్లి సాంగ్ చేసే భైజాన్ అన్నాడు.
అరే రీల్ చేయరా, బుజ్జితల్లి.
చిందులు వేసెను నువ్వు వచ్చావని నా ప్రాణం.
మళ్ళీ ముఖం మాట్లాడతావు, కొడుతున్నా చెప్తున్నా.
అరే నువ్వు చేపియాలారా భయ్, నువ్వు చేయి, పట్టుకో,
మళ్ళీ చేసలేదన్నా ఎన్ని అన్నావు భయ్
చెయ్యా అన్నా, నేను చెయ్యా.
రీల్ చేయి.
ఓటున నావను చూసిన తీరౌలా.
నేనేమంటా సార్, రాగానే నిన్నే కలుద్దాం అనుకున్నాను నేను, అదే ప్లాన్ వచ్చినా నువ్వు
ఇదేందన్నా?
యాక్టర్
ఉంటుంటావేమో ఈడ.
అరే
అన్న కాదు కాదు
ఇది తమిళ ఉంది
వద్దురా, అరే
అన్న, నిజంగా
మొత్తం.
అరే చాలా దారుణం రా, నీకు దండం పెట్టాలా?
రాగానే ఈయనే ఉంటది అనుకున్నా, నాకు తెలిసి ఉంటదని ఉంటది.
వద్దు. అరే బాబు నీకు నీకు అర్థం కావాలరా ఈడ ఈడ నీకు అర్థం కావాలా?
నాకు ముఖం కూడా చూడబోతలేదు అన్న.
అరే అరే
ఎన్ని ఫోన్లు చేసినా మనం నిన్న?
అది అది మనసులో పెట్టుకోరా
ఎన్ని చేసినాం?
అన్న అన్న నిన్న నేను పండుకున్నా అన్న,
నువ్వు, అది మనసులో పెట్టుకో. ఇటు వచ్చారు వద్దు, నాకు అవసరం లేదు.
ఏడమనుకున్నావు?
సిక్ అయిపోయి వండుకున్నా అన్న నేను.
స్టోరీ చూపియాలా?
అన్న నా
ఇక్కడ సిక్కు
స్టోరీ
ఫిఫ్టీ అవర్స్ ట్రైన్లోనే ఉండే అన్న నేను.
పాట డాన్స్ చేయమన్నా
చూడు మంచి రైట్ రా అనిల్, కమాన్ రైట్.
పాట. ఇగో రెడీ రెడీ స్టార్ట్.
అరే పోరా బాయ్ నువ్వు.
కనురెప్పల ప్రేమల చాటు కన్నీరు తీపైనట్టు నా
రే ఊరికే రీల్ పెట్టరా, ఊరికే రీల్ పెట్టరా, పాట పెట్టరా, ఊరికి పోయి పాట పెట్.
ఎందుకు వస్తున్నా
అరే అరే నువ్వు చేయరా, రే చెప్తున్నా, రీల్ చేయి, రీల్ చేయి.
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, చెప్పాను అన్న. అన్న నేను ఇన్ని రోజులు ఎందుకు ఇగ్నోర్ చేసిన అంటే అన్న
అయినా అయినా ఓ సంవత్సరం రీల్. అరే పాట పాట పాడరా బాయ్.
ఈసలాడే దీపంలా
చిందులు వేసెను నువ్వు వచ్చావని నా ప్రాణం. ఓటున
ఏమంటున్నావు అన్న? నేను ఏమంటాను అన్న, నేను ఇన్ని రోజులు ఇగ్నోర్ ఎందుకు చేసిన అంటే జర పాట నాకు వినబుద్ధి అవుతుంది.
రెక్కల గుర్రాలు లేవే రంగుల లోకం కాదే.
చూద్దాం ఎంత ఇష్టం ఉంది, ఎంత ట్రై చేస్తుంది నాతో మాట్లాడనీకి అని, అంతేగాని అంటే చూద్దాము ప్రేమ ఎంత ఉందని అంతే.
జనవరి మాట్లాడాను నాతోని.
సరే అవన్నీ వదిలే. ఇప్పుడు ఆ చాటింగ్ లా ఫేమస్ అయినాక చాలా అది అని చెప్పి నీకు చాలా పొగరు వచ్చింది అంటున్నా. అది ఎందుకన్నా ఏముండే అది చెప్పు.
ఫేమస్ కాకముందుకు ఏముండే?
అరే అడుగురా బాబు, అడుగో,
ముందు నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ లేరా ముందు ఉంటారు కదా నాకు కూడా ఫ్రెండ్స్.
ఏ లాభే ఏంది
లే నువ్వు నాకు మళ్ళీ నేనెందుకన్నా వేస్ట్ కానీ మన నన్నే మన నాయన నీకాలే తీసేసి నేనెంత అన్నా?
ఇగో పట్టుకో. ఏమోరా బాయ్, నేను కాదు
అరే నేను ఏడది అన్నా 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 అరే బాబు అరే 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 అరే
నీగా నీ ఫోన్ లేపలేడు. ఇజ్జతుందా అన్నా నీకు? అసలు ముఖం ఉందా అన్నా నీకు? అసలు ముఖం ఉందా అన్న? ఆ మొగను అన్న? నీ ఫోన్ లేపలేడు అన్న.
ఒక్క నిమిషం అన్నా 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 ఒక్కడి అన్నా అన్నా
పరేషాన్ బాయ్స్ అన్నా నీకు?
అది తీసే పేరు తీసే.
అన్నా అన్నా అన్నా
హైదరాబాద్ షేర్.
అరే ఆగురా, అరే అరే దండం పెడతా, ఆగురా, అరే
పోలీలో మీ నాన్న, పోలీలో మీ నాన్న చెప్పనా?
అరే ఆగు, అరే
ఆ, సరే అన్న, నేనంటే ఏదో వేస్ట్ కానీ, నేనంటే వేస్ట్ కానీ నువ్వేందన్నా?
అరే అరే
నువ్వే వేస్ట్ కానీ. ఆ, ఆ, అట్లనే అన్నానా?
మా ఫోన్ ఎందుకు ఎత్తలే ఫస్ట్ అది చెప్పు.
పోతాను మైండ్ బయటికి.
చెప్పు ఫస్ట్, చెప్పు.
ఇగో పొట్టోళ్ళు హుషారు ఉంటారు అంటే ఇంత హుషారు ఉంటారు అనుకోలే.
కరెక్ట్.
ఇంకోటి రాగానే నిన్ను కలుద్దామని
ఏ, పచ్చి వేస్ట్ నిజంగా చెప్తున్నా.
చల్.
అన్నా.
చచ్చిపోతా, గట్టిన అనుకోని చచ్చిపోతా.
అరే అరే ఏం చేసినారా ఆయన? అరే
నువ్వు కూడా చచ్చిపోవాలన్నా నాతోని.
అరే అన్నా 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 నేను ఏం చేసినా అన్నా?
వేస్ట్ అన్నా.
నేను ఏం అన్నా?
చేస్తే మొగని కావనా?
అన్నా.
వద్దానా?
పండుకున్నానా అన్నా, అన్నా పండుకున్నానా అన్నా?
వద్దు, అవసరం
టైర్డ్ అయిపోయి పండుకున్నా.
చూసుకోరి, పైన ఎక్కి సంపద గొంతు పిలుచుకున్నావు.
అన్నా నేను ఆడికి వెళ్ళిపోతే
ఓ ఆడ ఓ
ఆమె కోసం ఆమె కోసం అన్న వాళ్ళకి రోడ్డు మీద వండబెట్టేసి.
ఇప్పుడు
ఓ ఓ ఇక ఓ ఓ అన్న అయినా
ఆ చూడు, నువ్వు వండుకున్నా వదిలేసి పోతుంది చూడు.
అన్నకన్నా ఎక్కువ అయిపోయిందిలే.
ఏందన్నా ఇట్లా పెడుతుర్రు? అటు మీరే పొమ్మన్నారు కదా అన్నా.
అన్న మనం ఇప్పుడు అన్న అయిపోయిందా?
అన్నా చెప్పింది కదా అన్నా.
అనుకుందిరా.
అంటుకోలే అన్న ఏం అన్నా.
సో గైస్ చూడు, ఏడు నువ్వు ఏడిపించినావు, మేము కాదు.
ఫ్రెండ్స్
మాట్లాడుకోరు మళ్ళా.
అన్న, చెమటలు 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 పడిపోయినా ఇగో.
అగో, అట్లుంటది దొంగ నువ్వు. ఆ, మళ్ళా దొంగలు అన్నట్టు చూపిస్తున్నావు.
స్టోరీ నేను చెప్తుంటా ఏం లేదాడ స్టోరీ.
ఖుషి my sweet heart అంటే ఎవరో ఫోన్ చేస్తున్నారు.
కదా ఇగో ఈయన దొరికి.
నా నీ ఫోన్ అంట నన్ను చూస్తావు.
కాలు మొక్కుతుండు, ఇట్లా ఉండేటోడు కాలు మొక్కుతుండు, లాస్ట్ కాళ్ళ దగ్గర కూర్చుండు.
అనుకో ఇంకా కొంతసేపు.